ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను మహాలక్ష్మి వేదిక పెట్టే పూచి మాది తమ్ముడు అది కాదన్న అసలు మహాలక్ష్మి గారు అబ్బా మామే నమ్మకం లేదా నీకు తమ్ముడు ఈ కాలేజీలో మహాలక్ష్మి కాదు అసలు ఏ లక్ష్మి కూడా లేదు వెళ్ళిపోదా ఏంటి కటింగ్ ఎనక స్కూటీ మీద వెళ్ళిందే ఆ అమ్మాయి మహాలక్ష్మి మన వాడు తిరిగి చూడకుండా ఉండాలని చిన్న తెలిపించా ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు ஏய் அது மஹாலுமி வந்து இப்படி சோடு தமாஷா నేను ఎదురొస్తే పక్కకు తప్పుకోవాలి లేదా నా వెనక ఫాలో అవ్వాలి రెండే ఎదురు నిలబడితే కింద ఓ సారీ స్కూటర్ చూడవే దాని పొగరు డబ్బుందని అహంకారం మహాలక్ష్మి మొదటి నుంచి నువ్వు ఇండియా దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు అన్నిటిలోనూ తనే గొప్ప అనుకుంటుంది అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది ఎవరే ఫాలో అవుతారు ఏంటి దాని గొప్ప దాని గురించి మనకెందుకే మన పని మనం చూసుకుంటే మంచిది ఏంటే మహాలక్ష్మి అది చిన్న డబ్బులు తీసుకుంటున్నా అది చెడుగా ఇచ్చిన మన మంచి చేతి డియర్ స్టూడెంట్స్ ఈ ఏడాది మన కాలేజీలో డాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్ లోనూ ఎవరు పేరు ఇవ్వలేదు నువ్వు ఒక్కదాన్ని ఇచ్చావు వెరీ గుడ్ ఎస్ మ్యామ్ ఐఎమ్ ఓన్లీ వన్ ఐఎమ్ నంబర్ వన్ ఓకే ఓకే మన కాలేజ్ లో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవరు డేర్ చేయడం లేదు నా పేరు కూడా రాసుకోండి మేడం మహాలక్ష్మి వెల్కమ్ మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్లెస్ మీరు చూడబోతున్నారు ఎన్నిసార్ చెప్పాలా నీకు ప్రాపర్ బ్లాక్ అంటే ఇది అర్థమైనా కమ్ కంటిన్యూ చా చా కూడా పనికొస్తుంది నన్నా తవి పెట్టుకోండి యమ్మ ఆ భద్రాచలం వస్తాడు వస్తాడన్నా ఇంతవరకు రాలేదు అసలు వస్తాడా రడ అమ్మా ప్రెసిడెంట్ గారికి రాసిన లెటర్ లో కూడా భద్రాచలం ని తీసుకెembl రాసాం డబ్బుతో పాటు ఆయన కూడా తప్పకుండా వస్తారు అరే నన్నా అందరిలాగా మీరు ప్లేట్ లో తింటే పెట్టు అన్న ఆకులు తినండి ఫ్రెష్ ఇప్పుడే తెప్పించాను అన్నకు చికెన్ బిర్యానీ గరం మటన్ బిర్యానీ గరం గరం త్వరగా తీసుకో రెండు సార్

ఆ ఎంగిలన్నం ఏం తింటారు కానీ ఇది తీసుకోండి వద్దు బాబు ఈ రక్తపుడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు ఇది పెద్దాయన పెద్ద బిర్యానీ ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు రంగీజం చేసేగా ఇలాంటి నిత్తులు కూడు తినడానికి మేము రవిడేలము గుండాలము కాదు బాబు మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు నా నానేవాళ్ళు లేక ఇలా ముష్టివాళ్ళమయ్యాం కానీ నీలా వాళ్ళం మాత్రం కాదు బాబు చూడు నీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ

you <laughs> లీటర్ అంతే అండి ఇరవై మూడు రూపాయలు అండి బోనీ బేరం మీదేనా చిల్లర లేదు వందకు కూడా చిల్లరలేదా నీకు మేటర్ ఎక్కువ మేటర్ తక్కువ అంకుల్ మీరు పదండి నేను డబ్బులు ఇచ్చేస్తాను రై నువ్వేమీ టెన్షన్ పడద్దు అన్ని సక్రమంగా జరుగుతాయి ఇదేంట్రా వణుకుతున్నావు చలిగా బిల్లుగా ఆపరేషన్కి ఆపరేషన్ నువ్వు వణకడం ఏంట్రా నేను ఉన్నా కదా బి బ్రేవ్ మా రెండో పెద్ద బాబు గారు కూడా ఆపరేషన్ ముందు ఇలాగే వణికారు తీసుకెళ్లారు కత్తిగా పడగానే ఊపిరితిత్తు ఆగిపోయింది ఒక నిమిషం బ్యాగ్ పట్టుకోరా ఒక నిమిషం రికేస్తా జాగ్రత్త వీడు తరౌడి అంట అవతల పార్టీ వాళ్ళు పొడిచేశారు ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పడేసి తప్పండి తప్పండి ఇంకా ఉన్నట్టు మనకెందుకురా డాక్టర్ గారు చెప్పారు కదా మార్చు తీసుకెళ్దాం పదంటర్ అక్కడ భద్రాచలం భద్రాచలం అంటారు అదేరా నేను చెప్పానే మీ ఊళ్ళో భద్రాచలం అనిపెంట్ ఏముంది ఇది ప్రైవేట్ హాస్పిటల్ ఇతను పెద్ద రెవిడీషేట్ ఇటువంటి కేసులు అడ్మిట్ చేసుకో పైగా ఇతను తరువాత ఎవరు లేదు డాక్టర్ గారు మేమున్నాం ఇతను మావారే సార్ ప్లీజ్ డాక్టర్ ఆలోచించి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి ఇది చాలా క్రిటికల్ కేస్ అండి ఇంచుమించు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది నో ప్రాబ్లం ఆ డబ్బు మేం కడతాం ఏంటన్నయ్య ఈ పని మంచి పనే కదమ్మా నువ్వు బతకడానికి తెచ్చిన డబ్బు అన్నయ్య ఇది నా ఆపరేషన్కి ఇప్పుడు అర్జెంటే ఉందమ్మా అది కాదు అర్జెంట్ అయినప్పుడు డబ్బు దొరకదు అన్నయ్య దొరకలేదనుకో ఇప్పటికే యాభై ఏళ్ళు బతికేశా చాలు రారా మీరెవరో తెలియకపోయినా అతను మానవత్వంతో మిమ్మల్ని ఆదుకున్నాడు అతనెవరో తెలిసిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోతే మనుషులు అనిపించుకుందా నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదురా ఆ దేవుడే నిండు నూరేళ్లు నిన్ను ఆపరేట్ చేస్తాడు అతనే మీరు అడిగిన పేషెంట్ వీళ్ళే దగ్గర అన్ని చూసుకుంటున్నారు నీ పేరు భద్రాచలం ఏ ఊరు భద్రాచలం దగ్గర పట్నం దొంగల చేతిలో దగా పడిన భద్రాచలం పాపం చాలా మంచోళ్ళగా ఉన్నాడా వాళ్ళ అన్నయ్యలు తిరితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట పాప అమ్మాయికుండి చేసి అనవసరం ఇరికించారు కదన్న ఇరికించింది ఎవరో ఇంకెవరో మన అచ్చిబాబు బుచ్చిబాబు కళ్ళే తప్పు చేసామంటావా మనం రైట్ ఎప్పుడు చేసాం గనక ఎన్నాళ్ళు మనం పక్కోడి పరుసలు కొట్టేసిన మన బ్యాంకులో డబ్బులు మనమే కొట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం కానీ వాళ్ళు మాత్రం తమ్ముడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఆ పాపం మందే బావా

జొన్న గింజలు తినడానికి వాళ్ళ లాంటి వాళ్ళు తోత్ అంటే పారిపోతారు కదన్నా అవును తమ్ముడు చూడంటరా ఎంత నిజంగా మధ్యంటరా కుండి మీద చేసి మా జీవితంలో తప్పులు లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాం తమ్ముడు మీకు గెటప్పులు ఎక్కువ సెటప్పులు తక్కువ మళ్ళీ గోతులు తోడు ఇక ముందు చెయ్యం సార్ ఇంతకు ముందు ఎందుకు చేసినట్టు సార్ మేము పెరిగిన అట్మాస్ఫియర్ అట్లాంటిది మమ్మల్ని పెంచిన క్లైమేట్ అలాంటిది అదేంటి ఇప్పుడు గుళ్ళో పెరిగినోడు భక్తులు అవుతాడు బళ్ళో చదువుకున్నాడు స్టూడెంట్ అవుతాడు రోడ్డు మీద పెరిగినోడు రౌడీ అన్న అవుతాడు దొంగ అన్న అవుతాడు నేను రెండో కేటగిరీ సార్ ఇక మీద రాంగ్ రూట్ కి వెళ్ళాం సార్ వెల్కమ్ వెల్కమ్ మై డియర్ స్టూడెంట్స్ పేరెంట్స్ అండ్ హానరబుల్ గెస్ట్ నౌ వి ఆర్ గోయింగ్ టు విట్నెస్ ది ప్రెస్టీజియస్ డ్యాన్స్ కాంపిటీషన్ బిట్వీన్ రుచి అండ్ మహాలక్ష్మి నువ్వు నన్ను డాన్స్ పోటీల్లోనే ఓడించావే కానీ నేను నిన్ను జీవితంలోనే ఓడిస్తాను దిస్ ఇస్ మై ఛాలెంజ్ ఎదురింటి దిష్టి పక్కింటి దిష్టి వెనకింటి దిష్టి నా దిష్టి ఈ గుమ్మడికాయ దిష్టి ఈ దొంగ దిష్టి అందరి దిష్టి పోవాలి అవి సినిమా యాక్టర్ల ఫోటోలు కావయ్యా టైక్వాండో ఛాంపియన్ల ఫోటోలు ఈ ఆట నేర్చుకునే వాళ్ళకే మా పరశురామ్ కోచింగ్ ఆ ఇస్తుంటారు కోచింగ్ వల్లే ఆయనకి గుండిపోటు వచ్చింది బాబు అంటే ఆ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి గుండిపోటు వస్తుందమ్మా ఆట నేర్పితే రాదయ్యా తన్నులు తింటే వస్తుంది అది అది నోరా ట్యాంక్ బండ ఏంటంటే నేనేమో అబద్ధం చెప్తున్నానా వాడు అన్నయ్య కొట్టలేదు ఎవరు కొట్టారండి సూరజ్ అని ఒక దొంగ విధవం తెచ్చి గొప్పవాణ్ణి చేసి గురుదక్షిణ కింద గుండిపోటు నిచ్చాడు దొంగ విధవ అందుకే ఇక ముందు ఎవరిని నమ్మి చాలా చేయొద్దు అని చెప్పా వీళ్ళంతా టైక్వాండో పోటీల్లో నేషనల్ ఇంటర్నేషనల్ ఛాంపియన్స్ నీ ఫోటో కూడా వీళ్ళ పక్కన నా శిష్యుణ్ణి ఇంటర్నేషనల్ ఛాంపియన్ ని చేయాలన్నదే నా చెయ్యి రేపటి నుంచే నీ కోచింగ్ ప్రారంభం బీరెడీ ఏమైంది పెద్ర ఎవరికి నీకే పెద్ర గురుగారు చెప్పినట్టుగా డస్ట్ నుంచి డైమండ్ తీసుకొస్తున్నారు నీ పూసలు కదిలే టైం వచ్చేసింది టోటల్గా నీ బాడీకే బ్యాడ్ టైం వచ్చేసింది కొంచెనే లేదు కాన్సన్ట్రేషన్ అండ్ కాన్ఫిడెన్స్ ఆర్ ఇంపార్టెంట్ ఏంటి గురువు గారు వీడేనా డైమండ్ వీడు తిండి పోటీలకు తప్ప ఇంకా దేనికి పనికిరాడు వీడికి విస్తర లేపటం తప్ప లెగ్ లేవదు నీకు వయసుతో పాటు మైండ్ కూడా పోయింది పిండి కలవాడే పండ కలవాడు కదా బేదరా రై వీడికి దమ్ముంటే నాలా కాలేజ్ కిక్ కొట్టు ఏయ్ ఇది ఆగాలంటే అరగంట పడుతుంది చూసావా తమ్ముడు అతను నోటు దురుసని ఊరుకుంటే అలాగయ్యా మన వాడి పొటెన్షియల్ ఏంటో వాడి తెలియాలి అవును తమ్ముడు ఇప్పుడు నువ్వు దీన్ని తన్నాల్సిందే అతను తల దించుకోవాల్సిందే ఈయన వల్లే కదమ్మా గురువు గారికి గుండె పోటు వచ్చింది ఆవేశం తెచ్చుకో రెచ్చిపోవరు చూపించావు వీళ్ళకి ఎమోషన్ ఎక్కువ ఫ్రీ మోషన్ తక్కువ నేను చెప్పాను కదా బెదరో నీకు టైం అయిపోయింది తీసుకో లుక్కులతో పని జరగదు బెదరో టైం బెదరో టైము ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తుంది ఇప్పుడు నీకు టైం అయిపోయింది వాడికి టైం వచ్చింది డోంట్ బాధర్ బెదరో పూసులు పోతే జాతి కానీ వచ్చాడు నువ్వు పోతే వాడు వస్తాడు ఏడిపోతుందా బెదరో వస్తది తప్పదు వాడు కొట్టిన కిక్కే గనక నీకే తగిలి ఉంటే ఆ ఏడు సెట్ చాటి నాకు వన్ ఆ త్రీ డౌట్ లేదు గోల్లెం పెట్టుకోవచ్చు ఆడదంటే మూటతో సహా ఇద్దరు కిలోమీటర్ దూరంలో పడ్డారు దంతే చక్కలది మీటర్ దూరంలో కూడా పడలేదు అందుకని నా మాట విని పరువు పోకుండా ఉండాలంటే ముందే హ్యాపీగా రిటైర్మెంట్ ప్రకటించుకోవచ్చు నాకు ఎదురే లేదు best. best, Yes, you are always బెస్ట్ మనం మనవాడే కాకపోతే ఈ రోజు నుంచి ఆ నెంబర్ వన్ ఆడికెళ్తుంది